హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మేము గంగా హారతికి అయితే వచ్చేసామన్నమాట కాశీలో. ఇంకా అది చూసేసుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతాము. దాని దగ్గరలో నుంచి అయితే నేను షూట్ చేస్తున్నాను. చూడండి ఎంత క్లమ్జీ క్లమ్జీగా ఉందో అసలు. నా ఫోన్లో ఛార్జింగ్ కూడా అయిపోయింది. ఇక్కడ చూడండి ఎలాగుందన్నమాట. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆటోలు కూడా లోపలికి అలో చేయరంట. ఈవినింగ్ చాలా రష్గా ఉంటుందంట బోట్స్ అన్నీ కూడాను. అందుకని చెప్పి ఇక మేము అక్కడ వరకే డ్రాప్ చేశారు. ఇంక అక్కడ నుంచి మేమైతే నడిచి వెళ్తున్నాం అనమాట. ఓకేనా? మా కార్ అయితే మేము అక్కడే పార్క్ చేసాం, కానీ ఇక్కడైతే కార్లు వస్తున్నాయి. ఏంటో మరి మనకు తెలీదు. బోట్ ఎక్కిన తర్వాత అయితే చూపిస్తాను, మరి కుదురుద్దో లేదో తెలీదు. ఓకేనా ఫ్రెండ్స్? ఎక్కడ చూసినా ఉన్నాయి బనారస్ చీరలు, కానీ మరి ఈ కాస్ట్ ఎలా ఉంటాయో మనకు తెలీదు. అంటే నాకు తెలిసి మిక్స్డ్ బనారస్ అని అనుకుంటున్నాను నేను. లోపలికైతే ఎంటర్ అయిపోయాము, ఇంకా వెళ్తున్నాం అనమాట. అమ్మా, పాపను ఒక పక్క ఎత్తుకున్నాను, సో అందువల్లే అవ్వట్లేదు. సో ఇది లోపలికి వెళ్ళేది. ఇక్కడ నుంచి బోట్లో అయితే వెళ్తామంట. గంగా హారతి ఇస్తారంట, చూడాలి. ఓకేనా ఫ్రెండ్స్? అమ్మో ఇక్కడ చూడండి శవాలు, శవాలు పాళ్ళు కొడుతున్నారు. అమ్మా చూడండి ఫ్రెండ్స్, వచ్చేసాను ఇక్కడికైతే. ఇదిగోండి చూడండి బోట్లు ఎలా తిరుగుతున్నాయో అన్నీ.
అదో కారు కాకుతుంది.
ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ శవాలు కాలుస్తున్నారు. అంటే ఎప్పుడు ఇక్కడ మంట అనేది వెలుగుతూనే ఉండాలంట శవాలకి. వీళ్ళ నమ్మకం అంట, అలాగా శవాలు కాలడం ఆరిపోతే మన ప్రపంచమే ఆరిపోతుంది అని అంట.
పోదు అది.
ఇక్కడేనంట హరిచంద్రుడు అంటారు కదండి, ఆయన
అది ఆల్రెడీ స్టార్ట్ అయింది అక్కడ.
కాటి కాపరిగా చేసింది. ఓకేనా? ఇవన్నీ శవాలంట. నేను ఇంకా మంట ఆరకూడదని మొక్కలు వేసి కాలుస్తున్నారేమో అని నేను అనుకుంటే కాదంట, శవాలు కాలుతున్నాయంట. మరి నిజమే, మనుషులే ఉన్నారు, కాలుతున్నారు. మరి శవాలేరి, చచ్చిపోయిన వాళ్ళేరి?
మంటలు ఉంటే ఇంకేడ ఉన్నాయి?
లోపల ఉంటారా?
మంటల్లో
ఆ బూడిద తీసుకెళ్ళి ఆ నీళ్ళల్లో కలిపేస్తారా?
ఒక ముద్దును తీసి ఇంకో దాంట్లో వేస్తుండు. ఒక ముద్దును తీసి కాలే ముద్దును తీసి ఇంకో దాంట్లో వేస్తుండు. అది అయిపోయింది అక్కడ.
అమ్మో! ఇది టీవీలో చూడడమే కానీ నేను కూడా ఇదే ఫస్ట్ టైం రియల్గా చూడటం. భయంగా లేదు కదా?
ఎందుకు భయము?
భయంగా ఏం లేదులే.
ఎందుకు భయం? ఎందుకు? అందరూ ఎంతమంది ఉంటే మనం ఒంటరి భయపడతాం.
కానీ అదే మన ఊర్లో అయితే సస్తే వెళ్ళం కదా.
నాకు ఫస్ట్ నేను 2000 తీసుకున్నా. ఇదే ఘాట్ ఎంటర్ ఘాట్ ఎంటర్ ఘాట్ వీడికి ఎంటర్ అయినా చెప్పుకుంటూ తెచ్చేవాడు ఇప్పుడు ఎట్లా అని పడ్డాలి.
చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా కనిపిస్తుందో అసలు. ఈ వాటర్లో ఇప్పుడు మేము వెళ్తాము.
ఆడ కూర్చున్న కాలుతో
మేము కూడా వెళ్ళి గంగా హారతి అయితే చూస్తాను. వీలైతే షూట్ చేస్తాను, లేకపోతే లేదండి.
నేను తెగ భయపడేవాడిని.
ఎందుకంటే ఛార్జ్ అయిపోవచ్చింది, మరి అవుతుందో అవదో. షూట్ చేసిన వాళ్ళ దగ్గర వీడియో ఉన్నా సరే నేను అది షేర్ చేసుకొని మీకు షేర్ చేస్తాను, ఓకేనా? అమ్మో, నేను ఏదో అనుకున్నాను కానీ నిజమేనండి, అదంతా ఏముండదులే అనుకున్నాను కానీ లేదు లేదు నిజమే.
నేను టైం పడింది ఆరతి కూడా చూడొస్తున్నా. తీసుకున్నా
అమ్మో, ఏమైనా సరే నేను దగ్గర నుంచి తీయనండి, నాకు భయం, నేను దూరం నుంచే చూస్తున్నాను, ఓకేనా? కానీ దేవుడు దగ్గరకే తీసుకొచ్చి అయితే నిల్చోబెట్టాడు. ఇదిగోండి చూడండి. ఇది అమ్మా, ఎందుకు ఫాదర్ దగ్గరుండి మరీ చూపిస్తున్నారు?
కాళ్ళు చూడు
నేనేదో ఎత్తుక్కుంటున్నాను ఎక్కడుందా అని.
పిలవని చెప్తాను.
బోటింగ్ ఎక్కడానికి అయితే వెళ్తున్నాము. అక్కడి నుంచి గుడి అయితే చూస్తామంట. నాకు తెలియదు కదండి. ఇదిగోండి చూడండి, ఇక్కడ వీళ్ళు చదువుకుంటున్నారు, ఇక సాధువులు చూసారా? బద్రీనాథ్లో ఎలా కనిపిస్తారు వీళ్ళు. బద్రీనాథ్ సినిమాలో పిల్లలు ఎలా నేర్చుకుంటున్నారో అలాగే వీళ్ళు ఇక్కడ నేర్చుకున్నట్టున్నారు.
సత్యనారాయణ లాగా వీళ్ళు ఇంత భయపడతారు అనుకోలేదు నేను. ఇంత భయపడతారు అనుకోలేదు.
నేనా?
నై చాయ్.
వద్దుమా, తెలుగులో అడుగుతున్నావుగా అమ్మ అమ్మ అని.
వీళ్ళకి అన్ని భాషలు వస్తాయి, రాని భాష ఏంటి? నీకే రాదు కానీ.
అంతే అంటారా?
తెలుగు, హిందీ, తమిళ్.
ఫైనల్గా బోట్ అయితే ఎక్కేసాము. ఎక్కడ వచ్చి కూర్చోండి.
చూడండి,
టాటా పోయింది.
స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. బోటింగ్ వెళ్తున్నాము.
బాగుందా?
బాగుంది ఫ్రెండ్స్, చూడండి.
గంగలో, గంగా నదిలో.
ఆగండి, స్టార్ట్ అయ్యా. కాశీలో హారతి అయితే తీస్తున్నారండి, చూడండి.
ఇంకా ఎన్ని ప్రార్థనలు చేస్తారు వీళ్ళు?
స్టార్ట్ అయిపోయిందేమో కదా. అదిగో ఇస్తున్నారు.
ఏది?
అదిగో. ఇలా ఇలా స్టెప్ పైన స్టెప్.
అదేనా? పెద్ద ఆటలతో ఇవ్వరా?
ఎక్కడ?
చిన్న చిన్న ఇస్తున్నారు.
అవే 5 మంది ఇస్తున్నారు కదా.
చిన్నయ్యేనా? పెద్ద దాట్లతో ఇవ్వరా వీటికి ఇక్కడ హారతి?
ఇస్తారు.
మరి
లాస్ట్ పెద్దది కదా, శంఖం ఊదుతారు.
పక్కన హారతి ఉంది చూడక్క, ఇంకా వెలిగించలేదు. శంకు ఊరిస్తున్నారు.
ఫస్ట్ శంఖం నేను ఆ బోటు మీదకి వెళ్ళి తీసి వస్తాను.
ఏ బోటు అక్కడ వెళ్ళకు.
ఎల్నీరు అన్న. ఇప్పుడు మీరు అలాంటి సాహసాలు ఎందుకు చేస్తారు?
ఇటు ఇవ్వు, నేను తెస్తా ఇక్కడ నుంచి.
ఆ? తీకు తీకు.
చలి పుడుతుంది.
వాళ్ళకి ఇచ్చేస్తున్నా, వాళ్ళ పిల్లకి ఇచ్చేస్తా, వాళ్ళకి ఇచ్చేస్తా.
జనాలందరూ అక్కడ కూర్చుని ఉన్నారే.
ఫస్ట్ శంఖం అయితే వెలిగించారనమాట. తర్వాత ఏమో దీపం, తర్వాత ధూపారాధన అంటే సాంబ్రాణి కడ్డీలు, తర్వాత ఏమో ధూపం వేస్తాం కదా దాంతో, అవన్నీ అయిన తర్వాత లాస్ట్గా దీపారాధన అయితే చేస్తారనమాట. యాక్చువల్గా నేను దీపారాధన మిస్ అయ్యాను, అంటే చూడడం కాదండి, షూట్ చేయడం అయితే మిస్ అయ్యాను.
నా చెప్పులు ఉన్నాయి కింద.
ఎందుకంటే నా ఫోన్లో కంప్లీట్గా ఇంకా ఛార్జింగ్ అయిపోయి స్విచ్ ఆఫ్ అయితే అయిపోయింది అనమాట. ఇంక అందుకని చెప్పి ఇంకా నేనైతే తీయలేదు. అయితే ఇంకా మీకు ఇక్కడ అర్థమవుతుంది కదా, గొడుగులు కింద ఉన్నారు చూడండి, వాళ్ళే అనమాట ఇదంతా చేస్తున్నారు.
పట్టుకో పిల్లనే పడి.
ఇంకా అదే ఇంకా ఫైనల్గా అయితే కాశీ ట్రిప్ అయితే ఇలాగైతే కంప్లీట్ అయిందనమాట. ఓకేనా అండి, thank you అండి, thank you for watching. చూసి అయితే ఎంజాయ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి అందరికీ.
వాళ్ళు.